నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సిపిఆర్ చేయడం ద్వారా ఒకరి ప్రాణాన్ని ఎలా కాపాడగలమో నేర్చుకోవచ్చన్న ప్రభుత్వ medical officer doctor Naveen. Madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు సిపిఆర్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు. మిస్టరీ విడి విషాదం మిగిల్చిన వ్యాపారి శ్రీకాంత్ అదృశ్యం కేసు. ఈడిగపల్లి హంద్రినీవా కాలువ నందు 20 రోజుల తర్వాత శవమై కనిపించిన madanapalle వ్యాపారి శ్రీకాంత్. సిపిఆర్ చేయడం ద్వారా ఒకరి ప్రాణాన్ని ఎలా కాపాడగలమో నేర్చుకోవచ్చని ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ నవీన్ తెలిపారు. నేడు madanapalle మహిళా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సిపిఆర్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. Madanapalle Indian Red Cross Society, Bharatmata Spoorthi Kendra trust మరియు యూత్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సిపిఆర్ అవేర్నెస్ వీక్లో భాగంగా సిపిఆర్ ఎలా చేయాలి, తద్వారా గుండె జబ్బులతో ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారిని ఎలా రక్షించుకోవచ్చు వంటి అంశాలపై విద్యార్థినులకు అవగాహన కలిగించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Krishnaveni, YRC coordinator Gurumurthy, Indian Red Cross Madanapalle division secretary Jagadish, anaesthetician doctor Vaidesh తదితరులు పాల్గొన్నారు.
Dominant hand, number one. What is the dominant hand? Sir has a dominant hand. The dominant has to hand to be on the down side. అంటే అది కింద ఉండాలి. ఇంటర్లాక్ చేసుకోండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంటర్లాక్ చేసుకోండి. Heel of the interlock చేసుకొని heel of the palm అంటే, and elbow should be stiff like this. Sir ఎలా పెట్టాడో ఇట్లా స్టిఫ్ గా ఉండాలి. ఇది బెండ్ కాకూడదు. Very very important. ఇది బెండ్ అయింది అంటే there is no proper effective CPR. మోచే bend కా. Per minute 100 to 120, that is the rule. 100 to 120 చేయాలి. ఈచ్ సైకిల్ అంటాం. సైకిల్ మీన్స్ 30 30, జస్ట్ 30 అయిన తర్వాత, అందుకే నేను కౌంట్ చేయాలి కౌంట్ చేయాలి అనేది. 30 కౌంట్ అయిన తర్వాత you need to give the breath.
Red cross సొసైటీలో ఉన్న అందరికీ కూడా మన కాలేజీ పిల్లలకి ఇలాంటి మంచి పాటు ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించడానికి.
డిగ్రీ కాలేజీలో ఈరోజు సిపిఆర్ గురించి తెలియజేయడానికి మా పిల్లలకు వచ్చిన రెడ్ క్రాస్ సభ్యులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంతసేపే చెప్పారు, ఒకరు నేర్చుకుంటే ఒక ఫ్యామిలీని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉంటుందని. కాబట్టి మా కాలేజీలో ఉన్న పిల్లలకందరికీ కూడా సిపిఆర్ మీద అవగాహన కలిగిస్తున్నందుకు వీళ్ళందరూ కూడా తెలుసుకొని సమాజానికి వాళ్ళ యొక్క చుట్టుపక్కల ఉన్న పరిసరాలకి ఉపయోగపడే విధంగా నేర్చుకోవాలని నేను కూడా నేర్పిస్తున్నందుకు కూడా ఈ రెడ్ క్రాస్ వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నా.
ఈరోజు CPR actually this week from 13th to 17th of this month is the CPR awareness week. That is, the central government has been initiated this CPR awareness and has to be get on hands-on training to every each individual to all over the country. And this ఈరోజు మనకు రెడ్ క్రాస్ సొసైటీ టీమ్ తరపున మనము ఈరోజు ఇక్కడ ఈ గవర్నమెంట్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో మనము ఈ సిపిఆర్ అవేర్నెస్ వీక్ కండక్ట్ చేస్తున్నాము. And most of the students అందరూ ఈ అవేర్నెస్లో ఎంతో నేర్చుకొని ఎప్పుడో ఒకసారి ఒక పర్సన్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. Saving a single life is saving a family definitely, sir చెప్పినట్లు. సో ప్లీజ్ అందరూ దీనికి కొంచెం కోఆపరేట్ చేసి హెల్ప్ కోఆర్డినేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఈ సిపిఆర్ ప్రోగ్రాం, ఎందుకంటే ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కాబట్టి వీటిని మనం నిరోధించాలంటే ఫస్ట్ ఎయిడ్ అనేది తెలుసుకోవాలా. మామూలుగా యాక్సిడెంట్ జరిగితే ఫస్ట్ ఎయిడ్ చేసి రక్తం కారకుండా ఎట్లా చేస్తారనేది ఉంది. అలాగే గుండె పోటు వస్తే సిపిఆర్ ఎట్లా చేయాలా అనే విధానం మీద ఈ దినం ఇక్కడ మనకు సార్ వాళ్ళు ఈ బొమ్మను పెట్టి వీటి మీద ఎట్లా డెమో ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా గ్రహించి ప్రతి ఒక్క పాయింట్ కూడా పాయింట్ టు పాయింట్ మనం క్యాచ్ చేసుకుంటే మనకు మన భవిష్యత్తులో మన సరౌండింగ్ ఉన్న వాళ్ళకు, ఆ స్పాట్లో ఉన్న వాళ్ళకు మనం చాలా హెల్ప్ చేసినాం. ఒక వ్యక్తిని కాకుండా ఒక కుటుంబాన్ని కాపాడినట్లయితాం. కాబట్టి మనం అందరం కూడా ఈ సదవకాశంలో పాల్గొని అందరం కూడా దీని ద్వారా దేశానికి, మన వ్యక్తులకు అందరికీ కూడా సమాజానికి మేలు చేద్దాం.
డిగ్రీ కళాశాలలో ఈరోజు సిపిఆర్ మీద అవగాహన కార్యక్రమం జరుగుతుంది. ఇది Indian Red Cross Society Annamayya district నుంచి కూడా మనకు ప్రతినిధులు వచ్చేసారు. దీంట్లో madanapalle లో Indian Red Cross Society divisional branch అనేది ఉంది. దానికి డాక్టర్ డిఆర్ జగదీష్ గారు సెక్రటరీగా ఉన్నారు. సో అట్లాగే మనకు అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి అన్వర్ గారు ఇచ్చేసారు. సో వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ చేయాలని ఇక్కడికి వచ్చారు. సో ముఖ్యంగా దీంట్లో ఈ సిపిఆర్ అంటే డాక్టర్ గారు వివరించారు. So cardio pulmonary resuscitation. So మనం కార్డియాక్ అరెస్ట్ జరిగినప్పుడు సో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమనేదాన్ని తెలియజేస్తారు. ఈ కార్యక్రమము మా కళాశాలలో నిర్వహించినందుకు మా విద్యార్థులకు అందరికీ కూడా అవగాహన కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పీరియడ్స్ అంటే అంటరానితనం కాదు, అమ్మతనమని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబక్కర్ సిద్దిక్ తెలిపారు. నేడు గుర్రంకొండ జూనియర్ కళాశాలలో శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ నెలసరి పీరియడ్స్ అనేది సహజమైన ప్రక్రియ అని, ఆ సమయంలో తీసుకోవాల్సిన ఆరోగ్య సూత్రాలతో పాటు అపోహలు తొలగించే ప్రయత్నం చేయడం జరిగిందన్నారు. ఇంట్లో పాత చీరలు వంటి వాటిని నెలసరికి వాడడం వల్ల ఎన్నో రకాల ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశాలున్నాయని తెలిపారు. గుర్రంకొండ జూనియర్ కళాశాలకు రూరల్ ప్రాంతాల నుండి అమ్మాయిలు చదువుకోవడానికి వస్తూ ఉంటారని, వారికి అండగా శానిటరీ ప్యాడ్ బ్యాంక్ నందు ఆరోగ్య సూత్రాలతో పాటు శానిటరీ ప్యాడ్స్ అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి బాలయ్య, మెహబూబ్ బాషా, అర్జున్ బృందం సహకారం అందించాలని తెలిపారు. తమ కళాశాల విద్యార్థినుల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సహకారం అందించిన హెల్పింగ్ మైండ్స్ సేవలను కళాశాల ప్రిన్సిపల్ కమలాకర్ అభినందించారు. కార్యక్రమంలో అధ్యాపకురాలు రమాదేవి, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ జమీర్, డాక్టర్లు గంగాధర్, అష్రఫ్, హెల్పింగ్ మైండ్ సభ్యులు పాల్గొన్నారు.
బిడ్డలు.
Snake catching plus snake bite prevention కూడా తెలియజేయడం జరిగింది. పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా ఇక్కడ పల్లె ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి ఎక్కడైనా పాము కాటు జరిగితే కనుక మూఢనమ్మకాలు జోలికి వీలైనంత వరకు సమీపం.
13 ఏళ్ల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సంస్థ నేడు గుర్రంకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఆ శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ శానిటరీ ప్యాడ్ బ్యాంక్కి మనకి కోయట్ టీం అయినటువంటి బాలయ్య గారు, మహబూబ్ బాషా గారు, అర్జున్ టీం గారు పూర్తి సహకారం అందించారు. ఈ 13 ఏళ్లలో రక్తదానము, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, క్యాన్సర్ బాధితులకి హెయిర్ డొనేషన్, ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందడుగులు వేస్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఈ సంవత్సరం ఐ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో ఇదే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ శానిటరీ ప్యాడ్ బ్యాంక్ విషయంలో ప్రతి ఒక్కరూ అంటే అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా తప్పకుండా తెలుసుకోవాలి. పీరియడ్స్ అంటే అంటరానితనం కాదు, అమ్మతనం అంటూ ఒక గొప్ప నినాదాన్ని హెల్పింగ్ మైండ్స్ ప్రజల్లోకి తీసుకుని వెళ్తూ ఈ నాప్కిన్స్ వాడే విషయంలో కూడా పాతకాలంలో చీర బట్ట వాడడం వల్ల ఆ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఆ పరిశుభ్రతతో పాటు ఈ నాప్కిన్స్ వాడడం వల్ల అంటే చాలామంది వాడుకుని ఉంటారు పల్లె ప్రాంతాల్లో, దాని గురించి ఆవశ్యకత కూడా తెలుసుకోవాలి. రెండోది, మన ఇళ్ళల్లో ఉన్నటువంటి మగపిల్లలకి తప్పకుండా శానిటరీ ప్యాడ్ బ్యాంక్ యొక్క ఆవశ్యకత, అమ్మాయిలు పడే ఒక ఆ బాధని మంత్లీ సమయంలో ఆ కోపం, నిస్సహాయత, చిరాకు, ఇటువంటి ఎమోషన్స్ని మోస్తూ ఒక అమ్మతనాన్ని తీసుకుని వెళ్తున్నటువంటి అక్కకి, చెల్లికి, అమ్మకి మనం బాసటగా నిలిచాలి. మన సొంత ఇళ్లలో ఉన్నటువంటి ప్రతి అక్క, చెల్లి, అమ్మ, కాబోయే భార్య కూడా ఇటువంటివి అంటే మంత్లీది రెగ్యులర్గా జరిగేటివే. దీనిపైన అవగాహన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ శానిటరీ ప్యాడ్ బ్యాంక్లో మనము ఆరోగ్య సూత్రాలతో పాటు ఈ ప్యాడ్స్ని కూడా అందిస్తున్నాం. వీలైతే కనుక ప్రతి నెల ఆ ప్యాడ్స్ మనము అందించడానికి కృషి చేస్తామని చెప్పి తెలుపుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి గుర్రంకొండ హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
కోమటివాని చెరువుపై రోడ్డు మరమ్మతులు చేపట్టాలని బహుజన యువజన అధ్యక్షులు పునీత్ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని కోమటివాని చెరువుపై ఉన్న రోడ్డుకు సంబంధించి అధికారుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ బహుజన యువసేన నాయకులు రోడ్డు మరమ్మతు పనులు చేపట్టారు. సందర్భంగా పునీత్ మాట్లాడుతూ దెబ్బతిన్న రోడ్డుపై ప్రయాణించడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ప్రమాదాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లినా నిధులు లేవని సాకులు చెప్పి రోడ్డు మరమ్మతు విషయంలో పూర్తి నిర్లక్ష్యం వహించారని ఆయన విమర్శించారు. ఈ నేపథ్యంలో ప్రజల క్షేమం కోసం తాము స్వచ్ఛందంగా పూనుకొని కోమటివాని చెరువు రోడ్డును తాత్కాలికంగా పూడ్చే పనులకు ప్రారంభించామని పునీత్ కుమార్ తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని, లేని పక్షంలో బహుజన యువసేన సభ్యులు శ్రేయాభిలాషుల సహకారంతో సొంత నిధులతోనే ఈ రోడ్డుకు పూర్తి మరమ్మతులు చేస్తామన్నారు. అదేవిధంగా ప్రజలు అత్యంత రద్దీగా ప్రయాణించే బెంగళూరు మరియు నిమ్మనపల్లి రోడ్డును కూడా వెంటనే మరమ్మతులు చేయించాలని, లేకపోతే ఈ రోడ్డు పనులు కూడా మేము మరమ్మతులు చేపట్టడానికి వెనకాడబోమని హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు జిలాని బాషా, రెడ్డి శేఖర్, హరికృష్ణ, వినయ్, ఆది, కర్ణ, లోకేష్, ఉదయ్ కుమార్, సాయి కిరణ్, మనీష్, జగదీష్, సంతోష్, ఉమా మహేశ్వర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక కోమటివాన్ చెరువు పైనున్న రోడ్లు గుంతలమయమైపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురవుతుంటే ఈ సమస్యపై ఎన్నిసార్లు మున్సిపల్ కమిషనర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వారు ఏమాత్రం పట్టించుకోకపోవడమే కాకుండా ఆర్ఎన్బి వాళ్ళు మాకు సంబంధం లేదని, ఆర్ఎన్బి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు మాకు సంబంధం లేదు, ఆర్ఎన్బి వాళ్ళకి సంబంధం అని చెప్పి ఒకరిపై ఒకరు వాళ్ళపైన వాళ్ళు చెప్పుకుంటూ కాలయాపన చేశారే కానీ ఈ రోడ్లని కనీసం గుంతలు పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయండి అని చెప్తే కూడా ఎవరూ ఏమాత్రం పట్టించుకోలేదు. కావున వీరు ఎంత చెప్పినా అధికారుల నిర్లక్ష్యంతో ఇక్కడ వర్షాకాలం వస్తూ ఉంది, స్కూల్స్ ఓపెన్ అయినాయి, హాలిడేస్ తర్వాత ఎంతోమంది వృద్ధులు పిల్లల్ని స్కూల్కి పిలుచుకొని పోయే వాళ్ళు ఉంటారు. ఈ కింద పక్క ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందని ఈ రూట్నే ఎంచుకున్న మార్గం కూడా ఎక్కువ ఉండడంతో ఇదే కోమటివాన్ చెరువు పైన ఇప్పుడే మీరు గమనిస్తున్నారు, కొంతసేపటికే ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో, ఎంత ట్రాఫిక్ ఉంటుందో. మరి అంత ట్రాఫిక్ ఉన్న కోమటివాన్ చెరువు పైన ఉన్న రోడ్డు ఇంత దీనస్థితికి వచ్చినా కూడా ప్రజలు ప్రాణాలు పోతున్నా కూడా ఏమాత్రం అధికారులు పట్టించుకోవడంతో ఈరోజు బహుజన యువసేనలో ఉన్న ప్రతి ఒక్కరూ సభ్యులు వారంతకు వారే ముందరకు వచ్చి బహుజన యువసేన తరపున వారంతకు వారే ఈరోజు ఈ గుంతలు పూడ్చే కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఇప్పటికైనా మేము ఏదో తాత్కాలికంగా మొన్నేసి పూడ్చాం కానీ ఇప్పటికైనా అధికారులు కొద్దిగా చొరవ చూపించి ఇక్కడ ఈ గుంతల వల్ల జరుగుతున్న ప్రమాదాలను గుర్తించి ప్రజల ప్రాణాలని దృష్టిలో ఉంచుకొని ఈ రోడ్డును వెంటనే మరమ్మతులు చేయించి ఈ రోడ్డు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే అధికారులకు మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, మీరు పట్టించుకోకపోతే మేమంతకు మేమే స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు గుంతలు పూడ్చాం. లేకపోతే మేమంతా మా బహుజన్ యువసేన బీవైఎస్లో ఉన్న సభ్యులందరూ కూడా తలా ఇంత అంటూ డొనేషన్స్ వేసైనా కూడా ఈ రోడ్డు కంప్లీట్ చేస్తాం. ఈ రోడ్డే కాదు, చిప్పిల దగ్గర పాడైపోయిన రోడ్డును, అలాగే నిమ్మనపల్లి madanapalle రోడ్డును, రామసముద్రం రోడ్డును కూడా మేమే ముందుకొచ్చి, మీరు పట్టించుకోకపోతే ప్రజల కోసం మేమే ముందుకొచ్చి రెడీ చేయించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రమాదాలు జరగకుండా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
madanapalle ప్రభుత్వ ఆసుపత్రిలో దసరా సందర్భంగా ఆసుపత్రి యంత్రాలకు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్, ఆరంబోష్ కుమార్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు ఉన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా సందర్భంగా ఆసుపత్రిలో పూజలు చేశామని, ఆసుపత్రిలోని రోగులకు మంచి ఆరోగ్యం కలగాలని కోరుకోవడం జరిగిందని అన్నారు.
మనోవహరతిం ఏకదైవం యజమానం ఆయుస్తేజోదదాతిం గణానాం త్వాం గణపతిం భవామి కవిం కవీనాం ముపవస్త్రవస్త్రవం రసాసనం ఏతే భగవతే గణేశత్వానాం కవిం కవీనాం నవసేకగతే కించనారే మహాగణపత్యాః ఆచోంద్రవాయం మహాస్తే రచనేన మహామగాతినా సమర్పయామి. సస్తనం బృహస్పతిదాతుం సవితా పశ్చాత్తాచం సౌతత్తరాతాచం.
నమస్తే అండి. ఈరోజు మరి మన ప్రభుత్వ ఆసుపత్రిలో దసరా ఉత్సవాలు జరుపుకున్నాం. ఆయుధ పూజ. ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో దీనికి యంత్రాలకు సంబంధించి కానీ ఎక్విప్మెంట్ కానీ పూజ చేసి మరి మంచిగా జరగాలని కోరుకుంటూ మన పబ్లిక్ కానీ మేము ఇచ్చే సర్వీసులు కానీ అంతా చక్కగా వినియోగించుకోవాలని ఈ పూజలు చేస్తాము. ప్రతి చోట జరుగుతుందండి. సో అందరికీ బిలేటెడ్ దసరా శుభాకాంక్షలు. Thank you.
Ambedkar Konaseema జిల్లా ఏసీబీ వలకు అమలాపురం తహసీల్దార్ అశోక్ చిక్కారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం తహసీల్దార్ అశోక్ కుమార్, కంప్యూటర్ ఆపరేటర్ రాము లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు. గంధం దుర్గా కొండలరావు వ్యక్తి నుండి 50,000 రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. 50,000తో పాటు తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న మరో 5 లక్షలను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రాజవోలు గ్రామం రాజమండ్రికి చెందిన గంధం కొండలరావు తండ్రికి చెందిన 15 సెంట్ల భూమిని ఎఫ్లైన్ సర్వే నిమిత్తం 1,00,000 రూపాయలకు తహసీల్దార్ లంచం అడిగారు. డేటా ఆపరేటర్ రాము ద్వారా 50,000కు మాట్లాడుకుని డబ్బులు తీసుకుంటూ ఉండగా పట్టుబడ్డారు. పక్కా సమాచారంతో కార్యాలయంలోనే పట్టుకుని ఇద్దరిని కస్టడీలోకి తీసుకోవడం జరిగిందని రాజమండ్రి ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ తెలిపారు.
గంధం దుర్గ కొండలరావు అనే అతను రాజవోలు గ్రామం, రాజమండ్రికి చెందిన అతను. అతని యొక్క ఫాదర్ వెంకట సత్యనారాయణ గారు అమలాపురంలో 1995లో ఒక 15 సెంట్స్ స్థలం కొన్నారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు అనారోగ్యం కారణాల వల్ల ఆ స్థలాన్ని అమ్మదలుచుకున్నారు. ఈ క్రమంలో ఆ స్థలం అమ్మడానికి ఒక ఎఫ్లైన్ సర్వే కావాలనేసి అడిగారు కాబట్టి ఎఫ్లైన్ సర్వే చేయించడానికి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు ఈ కంప్లైనెంట్. ఈ సర్వే చేయడానికి ఇనీషియల్గా ఎంఆర్ఓ గారు 1 lakh demand చేశారు. తర్వాత ఏదైతే 1 lakh కాకుండా డాటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాము ద్వారా అది 50,000కి సెటిల్ చేశారు. ఆ తర్వాత ఎవరైతే ఈ కంప్లైనెంట్కి బ్రైబ్ అమౌంట్ డిమాండ్ అతనికి ఇష్టం లేక వాళ్ళు ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు, ఏసీబీ వాళ్ళని. ఈరోజు ఏదైతే 50,000 బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైనెంట్ నుంచి తీసుకుంటూ ఉండగా మేము 50,000 అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసిన తర్వాత ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో అశోక్ ప్రసాద్, అదేవిధంగా డాటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రామును కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాం. ఈ 50,000 అమౌంట్తో పాటు అన్అకౌంటెడ్ క్యాష్ 5,88,500 కూడా మేము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికవరీ చేశాము. ఈ ఫర్దర్గా వీళ్ళిద్దరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపడం జరుగుతుంది. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
అది అమౌంట్ 5 lakhs ఎక్కడి నుంచి?
అది అన్అకౌంటెడ్ క్యాష్ ఆఫీస్ నుంచి రికవరీ చేయడం జరిగింది. అది ఎలా వచ్చింది అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేస్తామన్నమాట. టోటల్గా మాకు ఈరోజు ఈ trap amount 50,000 and unaccounted cash of 5,88,500 ఈ రెండు కూడా మేము రికవరీ చేయడం జరిగిందండి. Total 6,38,500. Thank you అండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్యానంలో సంక్రాంతికి కోనసీమ బీచ్ ఫెస్టివల్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. అమలాపురం శాసనసభ్యులు ఆనందరావుతో కలిసి ఎస్యానం బీచ్ పరిసరాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. బీచ్లో మౌలిక వసతుల కల్పన, సందర్శకులకు ఆతిథ్య సేవలు, వసతుల కల్పనపై జిల్లా కలెక్టర్ అధికారులతో సమీక్షించారు. కోనసీమ పర్యాటక రంగ అభివృద్ధికి హోంస్టేలు తోడ్పాటునిస్తాయని, ఇందుకు గ్రామస్తులు తమ సహకారం అందించి పర్యాటకులకు ఆతిథ్యం ఇవ్వాలని కోరారు. ఎస్యానం బీచ్లో 2-3 కిలోమీటర్ల పొడవున లైటింగ్ ఏర్పాటుతో పాటు సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎస్యానం బీచ్ అభివృద్ధికి పర్యాటక శాఖ మంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లానని, జిల్లా కలెక్టర్ సహకారంతో పూర్తి చేస్తానని శాసనసభ్యులు అయినాబత్తుల ఆనందరావు తెలిపారు.
అందుకే పెద్దలు కోరుతున్నాను, కమిటీ వారిని కోరుతున్నాను, ఎన్ని రూములు ఉన్నాయో సేకరించిన స్టే హోమ్ అవన్నీ 2 నెలల్లో శుభ్రంగా బాగు చేసి పెట్టమనండి. భవిష్యత్తులో స్టే రూమ్ అవసరం అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ చేద్దాం రేపు నుంచి. రేపు పొద్దున హైదరాబాద్ నుంచి బయట నుంచి 500 కార్లు పైన వస్తాయి మనకి. వీళ్ళందరికీ స్టే రూమ్ కావాలి. అందుకే ఇప్పుడు కలెక్టర్ గారు కూడా కోరారు. పెద్దలు కూడా
ఓకే.
యాత్రికుల్ని ఆకర్షించి భారతదేశ పటములో, ఆంధ్రప్రదేశ్ పటములో ప్రపంచవ్యాప్తంగా ఈ బీచ్ని గుర్తింపు తీసుకురావడానికి జరుగుతున్న ప్రయత్నాల్లో రెండో సంవత్సరం 26వ సంవత్సరం జనవరి నెలలో వచ్చే సంక్రాంతి పండగ సందర్భంగా, అది కూడా ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మా ఆడపడుసులు ఎవరైతే ఈ జిల్లాకి అత్తోరు ఇంటికాడ నుంచి భర్తతో పిల్లలతో వస్తారో, అలాగే ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి నా ప్రాంత ఉద్యోగులు మన ప్రాంతానికి వెళ్ళాలా, సంక్రాంతిని పండగని కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవాలా, గ్రామాల మధ్య జరుపుకోవాలా, అన్ని గ్రామాలు చూడాలా, కోడిపందాలు చూడాలా, అనేక ఉత్సవాలు చూడని వస్తారో వాళ్ళందరికీ రేపు భవిష్యత్తులో మరో గొప్ప పండుగను చూపించడానికి మనం జనవరి నెలలో జరగబోయే ఈ సంక్రాంతి ఉత్సవాలకి ఈవేళ పనులకి నాంది పలికాం. ఈ యొక్క పనులను చూడటానికి కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు ఇవ్వాల్సిన సలహాలన్నీ ఇచ్చారు. అలాగే మొన్న నేను ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ యొక్క అందమైనటువంటి ఈ బీచ్ని రోజుకి 1,00,000 మంది వచ్చి సందర్శించిన ఈ బీచ్ని, ఇక్కడున్న జరుగుతున్న పండగని రాష్ట్ర పండగగా జరపాలని ముఖ్యమంత్రి గారిని నేను శాసనసభ్యుడిగా కోరటం, ఆయన వెంటనే సంతోషించి ఆయన స్పందించి అది టూరిజం డిపార్ట్మెంట్ పంపించడం, టూరిజం డిపార్ట్మెంట్ ఈరోజు కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఈ జిల్లాలో ఉన్న కౌన్సిల్ ఆధ్వర్యంలో దీన్ని రాష్ట్ర పండుగ చేయడానికి నిర్ణయాలు తీసుకోవడం, తద్వారాగా రేపు ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మొన్న సంవత్సరం రోజుకి 1,00,000 మంది వస్తే రేపు రోజుకి 2 నుంచి 3 లక్షల మంది వచ్చే అవకాశం ఉంది. అందుకు తగ్గ ఏర్పాట్లు చేయడానికి రోడ్లు కానీ, అలాగే వన్ వే ట్రాఫిక్ కానీ, కార్ పార్కింగ్ కానీ, ఇక్కడ సదుపాయాలు కానీ, అలాగే బీచ్లో కెరటాల్లోకి వెళ్ళిపోకుండా రక్షణ కానీ, ఇవన్నీ చేపట్టడానికి, అలాగే బ్యాక్ వాటర్లో బోటింగు సదుపాయాలు కానీ, ఇవన్నీ చేయడానికి ఈరోజు నాంది పలికాం. ఇది 2 నెలల్లో నిరంతరంగా చేసి మరి సంక్రాంతి నాటికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఎవరైతే మా బంధువులు, మా ఆడపడుసులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ సంతోషకరమైన వాతావరణంలో ఈ పండుగను ఇవ్వాలని ప్రయత్నంలో భాగంగా చేస్తాం తెలియజేసుకుంటూ దీన్ని జయప్రదం చేయాలని, అలాగే మీడియా వారు కూడా ఇక్కడ వాస్తవాల్ని ప్రపంచానికి చూపించి ప్రత్యేక కథనాలు రాసి మరుగున పడ్డటువంటి కోనసీమ అందాలను బయటకు తీయాలని మిమ్మల్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ వల్ల ప్రత్యక్షంగాను పరోక్షంగాను కలిపి సుమారు 2 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ పేర్కొన్నారు. నేడు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 13 నెలల నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు, IT మంత్రి లోకేష్ ఎంతగానో శ్రమించారని, అది నేటికి సాకారం అవుతున్నట్లు తెలిపారు. 1,35,00,000 కోట్లతో గూగుల్ సంస్థ విశాఖలో భారీ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా 1,00,000 మందికి పరోక్షంగాను మరో 80,000 మందికి ప్రత్యక్షంగాను ఉపాధి లభిస్తుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం జగన్ వ్యవహరించిన కక్షపూరిత పాలన వల్ల రాష్ట్రానికి ఎటువంటి పరిశ్రమలు రాకపోగా 10 లక్షల కోట్ల అప్పులు మిగిల్చారన్నారు.
అందరికీ తెలిసిన విషయమే, నిన్న మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రులు లోకేష్ గారు ఆధ్వర్యంలో గూగుల్ వాళ్ళతోటి ఎంఓయూ చేసుకుని విశాఖపట్నం పెట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ ద్వారా నేను తెలియజేసుకునేది ఒకటి, ఈరోజు చూసుకున్నట్లయితే గతంలో ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాలకు కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు అప్పటి తరాల భవిష్యత్తు కూడా బంగారు బాట వేసి కొన్ని లక్షల కుటుంబాలకి ఉపాధి కల్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు మొన్న ఆయన తీసుకున్న నిర్ణయం కానీ, ఈ ప్రపంచంలోనే అమెరికా తర్వాత అంత పెద్ద కంపెనీని మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశంలోనే, దేశంలోనే మొట్టమొదటిసారిగా వైజాగ్కి రావడం అన్నది ఆయనకు ఉన్న నాయకత్వ పటిమ మీద కానీ, ఆయనకున్న అనుభవంతో కానీ, లోకేష్ గారు కృషితో కానీ ఈ గూగుల్ని ఈరోజు తీసుకురావడం జరిగింది.
2025 అన్నది one of the most memorable day of our state అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసు. So I would like to say, like, Visakhapatnam అన్నది earlier it was city of డెస్టినీగా పేరు పొంది ఉన్నది. విశాఖపట్నంలో మరి 1,35,000 కోట్లతో గూగుల్ని తీసుకురావడం అన్నది is one of the biggest అని కాదు, greatest achievements of our state అని చెప్పొచ్చు. గూగుల్ అన్నది కంటే ముందు మన గౌరవ ముఖ్యమంత్రి గారు 1990స్లో మైక్రోసాఫ్ట్ అన్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది. సో అది ఇయర్స్ అయ్యే కొద్దీ డెవలప్, అంటే ఒక హైదరాబాద్ని ఒక సైబరాబాద్గా మార్చడం జరిగింది. So lakhs of job opportunities, అంటే డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ జాబ్స్ అన్నీ కూడా అక్కడ రావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఒక దేశానికే గుర్తింపు వచ్చింది అప్పట్లో.
Madanapalle లో వ్యాపారి శ్రీకాంత్ అదృశ్యం మిస్టరీ 20 రోజుల తర్వాత వీడింది. madanapalle పట్టణంలోని చిత్తూరు బస్టాండ్లో మెడికల్ షాప్ నిర్వహిస్తున్న శ్రీకాంత్ గత నెల 28వ తేదీన స్థానిక బెంగళూరు రోడ్డు చిప్పలి హంద్రనీవా కాల్వ గట్టుపై బైక్ వదిలి అదృశ్యమయ్యారు. శ్రీకాంత్ నీటిలో పడిపోయాడా లేక బైక్ను అక్కడ వదిలి ఎక్కడికైనా వెళ్లాడా అనే కోణంలో కేసును దర్యాప్తు చేశారు. దానికి బలం చేకూరుస్తూ మృతికి ముందు శ్రీకాంత్ రాయచోటి బస్టాండ్లో బస్సు దిగడం, తిరిగి కొంతసేపటికి బస్సు ఎక్కడం సీసీటీవీ ఫుటేజ్లో కనపడింది. శ్రీకాంత్ కోసం అగ్నిమాపక అధికారులు, పోలీసులు హంద్రనీవా కాలువ నీటిలో పలు చోట్ల గాలించారు. అప్పటికే శ్రీకాంత్ ఆచూకీ లభించకపోవడంతో కుటుంబ సభ్యులోను, పోలీసులోను, పట్టణ ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. శ్రీకాంత్ మొబైల్ సైతం తన అదృశ్యమైన చోట విడిచిన బైకులో ఉండడం మొబైల్ నెట్వర్క్ ఆధారంగా కనుక్కోవడం కుదరలేదు. మృతదేహం లభ్యం కాకపోవడంతో ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటారని కుటుంబ సభ్యులు, స్నేహితులు భావించారు. అయితే పుంగనూరు నియోజకవర్గం ఈడిగపల్లి వెనుక వైపున హంద్రీనీవా కాలువలో గుర్తు తెలియని శవం తేలియాడుతుండడం స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో శ్రీకాంత్కు సంబంధించిన వారిని పిలిపించగా మృతదేహం శ్రీకాంత్దే అని గుర్తుపట్టారు. దీంతో పోలీసులు పోస్టుమార్టం కోసం madanapalle ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతికి ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులే కారణంగా తెలుస్తోంది. తను అదృశ్యం అవ్వకముందు తన కుమారుడికి అమ్మను బాగా చూసుకుంటూ చివరగా మెసేజ్ పెట్టాడు. అయితే ఇదే నెలలో చిన్న కుమారుడి వివాహం ఉండటం, చేతిలో డబ్బులు లేకపోవడం, ఇవ్వాల్సిన వారు ఇవ్వకపోవడం, ఒకవేళ రుణగ్రహీతల నుండి ఒత్తిళ్లు అధికమై మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడి ఉండవచ్చని స్నేహితులు భావిస్తున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సిపిఆర్ చేయడం ద్వారా ఒకరి ప్రాణాన్ని ఎలా కాపాడగలమో నేర్చుకోవచ్చన్న ప్రభుత్వ medical officer doctor Naveen. Madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు సిపిఆర్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు. మిస్టరీ విడి విషాదం మిగిల్చిన వ్యాపారి శ్రీకాంత్ అదృశ్యం కేసు. ఈడిగపల్లి హంద్రినీవా కాలువనందు 20 రోజుల తర్వాత శవమై కనిపించిన madanapalle వ్యాపారి శ్రీకాంత్. ఇది వాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.